నమస్తే, నేను మీ మోహన్. ఈరోజు ఇక్కడ రైతులతో, వీళ్ళు ముప్పుకు గురైన రైతులు చాలా మంది జన జాగృతి జనం బాటకు రావడం జరిగింది. వారి గోడు సమస్యలు, వారి బాధలు ఈడ కవిత గారికి చెప్పడానికి రావడం జరిగింది. వాళ్ళు చెప్పిన బాధలు నిజమా కాదా అని తెలుసుకోవడం కోసమే మేము ఈ ప్రజలతో మాట్లాడడం జరిగింది. ఇదే సమస్యలు, ఈ సమస్యలే మీ దృష్టికి మేము తీసుకువస్తున్నాం. చూస్తూ ఉంటుండ్రి, వారి సమస్యలు ఏమిటో వాళ్ళ మాటల్లోనే మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.
పేరు డాక్టర్ బాలకృష్ణ అన్న. మా అమ్మ చాలా హ్యాండిక్యాప్డ్, నడవనికి రాదు. అంటే మా ఊర్లో దగ్గర దగ్గర 10-15 మంది ఉంటారు, కళ్ళు కనిపించాయి. వాళ్ళకి ఇళ్ళకి వచ్చి పింఛన్ ఇస్తే చాలా బాగుంటది. ఆడికి పోయి లైన్ లైన్ నిలబడాలి, చాలా ఘోష ఘోష ఉన్నది పింఛన్లకు అయితే. అదే మన గవర్నమెంట్ ఇచ్చే పింఛన్లకు అది కూడా అభివృద్ధిగా పరంగా తీసుకుపోయి పింఛన్ కరెక్ట్ ఇవ్వాలని గవర్నమెంట్ ని ప్రాధేయపడుతున్నా.
ఓకే. అవ్వ, అమ్మ, ఇక్కడ రామ్మా. నీ పేరేంటమ్మా?
శాంతి సార్.
ఈ తండలు మునిగిపోయినాయి అన్నది మీ
అన్ని మా తండనే సార్, మొత్తం మునిగిపోయినాయి సార్. ఏం లేవు మాకు. మాకు పింఛని లేదు, ఏం లేదు సార్. పింఛని లేదు మాకు, ఏం లేదు. మా ఆయనకు నడవరాదు, ఈ చెవు ఇనరాదు. అట్లా ఉంది సార్ మాది. పొలం మొత్తం మునిగిపోయింది సార్. లేదు, మాకు తినేదానికి కూడా లేదు. ఇప్పటికైనా మస్తు బాధ ఉంది మాకు. ఉన్నోళ్ళకు ఉంది, మాకేం లేదు ఇప్పుడు.
ఒక్కొక్కరు మాట్లాడు.
అవు మళ్ళీ ఏది మాట్లాడకపోతే మేము భయం లేదు ఏం.
ఏంది, ఏంది బాధ ఏంది?
వాదే బాధ కర్రీచుని ఇక అబ్బే దాని కాయం కొంత తినే చజ్జేనంది కర్రేజ్ బంద్ చేయండి కాయం సాయం కొంత కిదే ఊస్ కష్ట ఆవడా కవడా చితాబ మళ్ళీ
పొలాలు లేవు.
ఇగో, మీరు అందరు వరకు మాట్లాడు.
మాట్లాడమ్మా, నేను పట్టుకుంటా.
ఇగో, మా ఊరికి ఓళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా రోడ్లు పోస్తాము, ఇండ్లు కట్టిస్తాము, మీకు ఏది లేదు, అన్ని చేస్తాము, కరెంట్ చేస్తాము, అన్ని చేస్తాము అని చెప్పొద్దు. చెప్పిపోయినా ఉన్నాడు, పని చేసిన వాడు లేడు. ఇప్పుడు ఈసారికి రేవంత్ రెడ్డి, ఆ రేవంత్ రెడ్డి ఎక్కిడు. 4000 ఇస్తామని 4000 ఇయ్యలే. తులం బంగారం ఇస్తామని బంగారం ఇయ్యలే. మొగడు చచ్చిపోతే 5 లక్షలు ఇస్తామని 5 లక్షలు ఇయ్యలే. ఆడు వాళ్ళు కేసీఆర్ అన్ననే చేతులు కొట్టరేమో కేసీఆర్ అన్న అన్ని చేసిండు. కానీ ఈయనంత లంగా ఓడలేరు. విన్నావా? ఇప్పుడు గింతగానం మునిగిపోయినాయి. పంటలన్నీ మునిగిపోయినాయి. మునిగిపోతే ఒక్కరు కూడా సాయం చేస్తాడు వస్తాడా?
మా ఇల్లు కూలిపోయింది, మాకు ఇల్లు లేదు.
ఒక్కరికన్నా సాయం చేస్తారా?
ఒక్కొక్కరమ్మా మాట్లాడమ్మా. అందరు మాట్లాడితే ఇది గోయ గోయ.
ఇగో, ఒక్కరికన్నా సాయం చేస్తలేరు. వచ్చిన వాళ్ళకే, ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇస్తారు. సప్పుడాక సప్పుడాక చేసిన వాళ్ళకే పని చేస్తారు. మా ఊర్లో కూడా జరంత ఊరున్నది, ఊరుండేపటికి ఆడేసుకుంటారు. ఒక్కొక్కరు రేపు ఓట్లు వేయమని వస్తే మేము ఏం చేస్తాం ఆడేయం. అప్పుడు చెప్తాం, అప్పుడు చెప్తాం. గోపాల్పేటలో సీనూరోళ్ళు మీరు ఇయ్యాల, సీనూరోళ్ళు గోపాల్పేటలో పొలాలన్నీ మాయి.
ఇక్కడ రామ్మా, ముందుకు రా, ముందుకు రా.
గట్లా మేము గుడిసెలు ఉంటున్నాం. మేము మాకు ఇల్లు రాలేదు. గట్లా అందరికి ఇండ్లు వచ్చినాయి, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు వచ్చినాయి. మాకు గుడిసెలు ఉంటున్నాం. మాకు తమాం ఇల్లే లేదు, కూలిపోయింది. గుడిసెల్లో ఉన్నాం. మాకు ఇల్లు ఎందుకు వస్తలేదు మరి? మాకు రాలేదని కొట్టేస్తుంది. పొలం అంతా మునిగిపోయింది, పొలం లేదు మాకు. మేము ఎట్లా బతకాలి మరి? ఒక కొడుకో బిడ్డ మేము ఎట్లా బతకాలి? మేము ఎట్లా చదివించాలి వాళ్ళను? ఏం చేయాలి మేము? ఏ కష్టం చేసుకోవాలి? ఇప్పుడు కష్టం చేసుకుందామన్నా ఏ పని లేదు. ఏం పని చేసుకోవాలి? నా పేరు లక్ష్మి.
నువ్వు ఇక్కడ రామ్మా, ఇక్కడ రా.
ఒక రోడ్ లేదు, ఒక
మాకు సార్ గోదలు, మేకలు అన్ని కొట్టుకుపోయినాయి. ఏళ్ళరా ఏం లేవు మాకు. మేము ఏమని అంటే కుచ్చేకి బతికినాం. ఇప్పుడు దాకా కూడా పొట్టకు లేదు, పిట్టకు లేదు, ఏం లేదు, ఒక్క రూపాయి కూడా లేదు మాకు. ఎట్లా బతకాలి సార్ మేము?
మీకు తెలియని విషయం ఇంకొకటి చెప్తా అమ్మా.
మరి
ఇగో మీ దుబాయ్ లో ఒక ఆయన, మీ ఈడి దుబాయ్ లో ఉంటాడు. ఆయన నాకు ఓ వీడియో పంపాడు. ఆ వీడియో పంపిస్తే నేను రాష్ట్రంలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి పంపించాను ఆ వీడియో. మా ఊరు కొట్టుకుపోయింది, మా ఊర్లో ఉన్నోళ్లకు కాపాడండి, నా తాండా కాపాడండి అని ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోని నేను రాష్ట్రం అంతటా ప్రచారం చేశాను, వాళ్ళకు న్యాయం చేయమని ఆ వీడియో. అది అందుకోసమే అడుగుతున్నా, బాధలు ఏందో చెప్పండి మీరు. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఇచ్చేది కాదు.
గోదలు కొట్టుకుపోయింది, మేకలు కొట్టుకుపోయింది, అన్ని ఏళ్ళు మాకు నడవరాదు. అది కట్ట తెగిపోయింది, రోడ్డు తెగిపోయింది, లస్గా ఇది అయింది, మాకు ఇబ్బంది అయింది. ఇప్పుడు కూడా పొట్టకు లేదు మాకు. కొనుక్కొని తిందామంటే కూడా ఒక రూపాయి లేదు మా దగ్గర. ఎట్లా బతకాలి సార్ అని దుబాయ్ నుంచి ఆయన వీడియో పంపిండు మీకు. అయితే మీరు ఇప్పుడు చెప్తుండ్రు, మాకు కూడా అదే పరిస్థితి ఉంది సార్ మాకు కూడా.
మీ వీడియో పంపిండ్రమ్మా, మీ బాధలు చెప్పిండు ఆయన దుబాయ్కి ఏడ్చుకుంటాను.
అవును అవును, అదే మరి మాదే బాధ అది. ఎన్ని ఆ ఊరు మునిగింది, మా ఊరు కూడా మునిగింది. గోదలు ఒక్కొక్క గోదలు ఆ వరకుంటా పోయినాయి. అవి ఎట్లా చేయాలి సార్ మేము? ఓట్లు వేయమని మంచిగా
మరి ప్రభుత్వాలు అప్పుడు మీకు అన్ని మేము ఆదుకుంటామన్నారు, ఇప్పటి వరకు ఏ
ఏం ఆదలేరు, ఏమి వేయలేరు. మాకు కట్టబట్ట కూడా ఇగో ఈ పొట్ట బట్టకే ఉన్నాము. ఆ మునిగిన బట్టలు కూడా మునిగిన బట్టలు కూడా అదే బట్టలు ఉతికి ఆయన అవే తొడుక్కున్నాం. కానీ మాకు గవర్నమెంట్ ఏం అదుకోలేదు, ఏం అదుకోలేదు.
ఇప్పుడు కవిత గారు వచ్చిండ్రు, ఇది నిజమే అయితే వదిలిపెట్టదు ఆయమ, గొడవ కూడా పెట్టుకుంటది.
అసలు వదిలిపెట్టం మేము. అవును
ఇప్పుడు రేపు పొద్దుగాల మీ సమస్యల గురించి ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తది. నిజమా అవదమా కరెక్ట్ చెప్పండి, ఎందుకంటే మళ్ళా కవిత గారు మళ్ళా
సారు మాకు కనిపిస్తలే. ఈడికెళ్ళి మొత్తం 20-20 ఎకరాలు పొలం.
వచ్చినోళ్ళు లేరు, అడిగినోళ్ళు లేరు. ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, పిల్లగాడు కూడా చిన్న ఏజీ.
చచ్చిపోయిండు. 15 రోజులే పొలం అంతా మునిగిపోయిందని గడ్డి మందు తాగి చచ్చిపోయిండు. ఇక మా అందరిది కూడా గదే పరిస్థితి అయితది సారు. ఇక మరి మా ఊరికి కరెంట్ ఓలు వచ్చినట్టు అంబాలు పోళ్ళు గిట్ల లేవు. అడవికి వచ్చినట్టే మా చీకటి అయినాక మా ఊరికి వస్తాయి. మరి రోడ్లు లేవు, మొత్తం పొదలు, చిమ్మని చీకటి. మా ఊరికి వచ్చి రాత్రి వచ్చి చూడుండ్రి సారు, ఓలైనా సరే అది ఊరు అంటారా అడవి అంటారా చూడు.
ఓకే. విన్నారు కదా సార్, రేవంత్ రెడ్డి గారు, ఈడ కవితక్క గారు జనం బాట కార్యక్రమంలో రావడం జరిగింది. కవితక్క గారికి మీ దగ్గర వీళ్ళందరు రైతులే. ఈ రైతులే వచ్చి వాళ్ళ బాధలు, వాళ్ళ గోడు వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పుకున్న బాధలన్నీ రేపు వాళ్ళు మా ప్రెస్ మీట్ లో పెడితే చాలా మంది ఏం చేస్తుంటారు అంటే దాని వ్యతిరేకమైన వీడియోలు చేయడం జరుగుతుంది, వ్యతిరేకమైన ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ రైతులను ముంచడం కోసమే, ఈ రైతులను మోసం చేయడం కోసమే ఇలాంటి ప్రోగ్రాం చేసే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రైతులతో వచ్చి నిజం మాట్లాడియండి. ఇప్పుడు నేను ఈడ కవిత గారు పంపారు నాకు, ఆ సమస్యలు నిజమా కాదా కనుక్కో అని. వీళ్ళందరూ చెప్తుండ్రు నిజమని. నిజమని చెప్తేనే ఆ సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికే నేను ఓ అడుగు ముందుకేస్తున్నాను. కారణం ఒకే ఒకటి, సమస్యలు ఎక్కడ ఉంటే మేము అక్కడ ఉంటాము, వారి బాధలు ఏముందో తెలుసుకుంటాము.